పక్కా యాటకూర అనమాట. పల్లెటూరులో విలేజ్ వాళ్ళు చేస్తారు చూడండి, అమ్మమ్మలు నానమ్మలు పాత కాలంలో, అదే మసాలా అనమాట. చూసారా, ఒక 5 విజిల్స్ పెట్టుకున్నాము. 5 విజిల్స్ పెట్టుకొని మంచిగా తీసేసి ఆ తర్వాత ఉప్పు కారాలు చూసుకొని ఆ గ్రేవీ చూడండి ఎంత రుచిగా ఉందో. ఒకసారి ముక్కలు చూపి మమ్మీ మా ఆడియన్స్కి. ఆహాహాహాహా, బా మంచి మటన్ తీసుకొచ్చి మసాలాలన్నీ మనమే ఇంట్లో మిక్సీ పట్టి ఆ తర్వాత కుక్కర్లో వేసి ఆ మటన్లో బాగా మగ్గిచ్చి ఆ తర్వాత ఉడికిచ్చిన తర్వాత తింటే ఉంటుంది, అద్దిరిపోతుంది. ఒకసారి కూర ఉడికే కన్నా ముందే మనం ఇట్లా టేస్ట్ ముక్కలు టేస్ట్ చేస్తాం అన్నమాట. మీకు కూడా అలవాటు ఉందా టేస్ట్ ముక్కలు టేస్ట్ చేసేది? ఇంకా కూర ఉడికేటప్పుడే అట్లా మధ్యలో తీసుకొని తింటే బాగుంటది. చిన్నప్పటి నుంచి మా నాన్న అట్లా నేర్పించినాడు. మీకు ఎవరికన్నా ఇది అలవాటు ఉంటే, రిలేటబుల్ ఉంటే కామెంట్ చేసేయండి. ఎప్పుడైనా ఫ్రెష్ మటన్ తెచ్చుకుంటే మటన్ కర్రీ కూడా చాలా రుచిగా ఉంటది. చూడండి మటన్ ఎంత బాగుందో, పర్ఫెక్ట్గా ఉంది. ఇట్లుండాల మటన్. మన మటన్ అయితే ఉడికింది కదా, ఇప్పుడు లాస్ట్లో ఫైనల్గా రోస్ట్ చేసుకున్న, అంటే లైట్గా వేయించుకున్న చెక్క ఇంకా లవంగాలు, ఇది ఒక టైప్ ఆఫ్ గరం మసాలా అనమాట. దినుసులన్నీ లైట్గా వేయించుకొని ఆ తర్వాత ఈ మసాలా వేస్తారనమాట, చాలా బాగుంటది. అలాగే కొంచెం అంతా మసాలా పొడి కూడా వేసుకోవాలా. ఇది ఇంట్లో పట్టించిన మసాలా పొడి, బయట తీసుకొచ్చినది కాదు. ఇంకా మొత్తం కలిపేసుకుంటే టేస్టీ టేస్టీ పక్కా పల్లెటూరు స్టైల్లో మటన్ యాటకూర అయితే రెడీ అయిపోతుంది. చూడండి ఎంత థిక్గా, ఎంత అసలు అబ్బబ్బబ్బబ్బా అదిరిపోయేలాగా వచ్చిందనమాట గ్రేవీ. సో ఇంకొక 3 నిమిషాలు ఉండి ఆఫ్ చేస్తే మన ఎమ్మి ఎమ్మి మటన్ కూర అయితే రెడీ అయిపోతుంది. ఒక 5 విజిల్స్ పెట్టుకొని ఆ తర్వాత పక్కన ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. కాకపోతే మటన్ అనేది ఒక్కొక్క చోట ఒక్కొక్కలాగా ఉడుకుతుంది అనమాట. అంటే ముదిరిపోయిన మటను, లేత మటను, ఇట్లా చాలా డిఫరెన్స్లు ఉంటాయి కదా. కాబట్టి మీరు ఎన్ని విజిల్స్ పెట్టుకోగలరో అన్ని విజిల్స్ పెట్టుకోండి, మీకు మెత్తగా అనిపించే వరకు, సరేనా? ఇంకా మన గ్రేవీ మసాలా అలాగే మటన్ కూడా రెడీ అయిపోయింది అనమాట పక్కా పల్లెటూరు స్టైల్లో. మీరు కూడా పక్కా ట్రై చేసి, పల్లెటూరు వాళ్ళు ఇలాగే చేస్తారు, 10 రకాల మసాలా వేయరు, అంతా ఒకటే మసాలా అనమాట. చూస్తున్నారు కదా ఎంత బాగుందో టెంప్టింగ్గా మటన్ కూర, పల్లెటూరి పక్కా మటన్ కూర, పాత కాలంలోది ఇది అనమాట. చాలా రుచిగా ఉంటది టేస్ట్ అయితే. ఇప్పుడు మనం మసాలా వేసుకున్నాం కదా, ఆ ముక్కలకి పట్టే వరకు వెయిట్ చేద్దాం. ఊర్లల్లో ఫ్రెష్గా కోసి అమ్ముతారు, అట్ల చోట తెచ్చుకోండి, అన్ని రకాల పీసులు వేస్తారు వాళ్ళు.
అలాగే మనం ఇప్పుడు మసాలా కూడా ఎట్లా చేస్తున్నామంటే పక్క పల్లెటూరు వాళ్ళు చేసుకుంటారు చూడండి పాత రోజుల్లో, అట్లాంటి రసం అన్నమాట. చాలా మంది ఈ మధ్య కొత్త కొత్త మసాలాలు కొత్త కొత్త రకాలు చూపిస్తున్నారు. అట్లా కాదు, మనము పక్క పల్లెటూరు స్టైల్లో చూపిస్తాం అనమాట మటన్. సో కాబట్టి ఇది ఉప్పు తగినంత ఉప్పు అయితే వేసుకోవాలా. మేమైతే రాళ్ళు ఉప్పు వేసుకున్నాము, మీరు కావాలంటే మీకు నూనె ఉప్పు వేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు మటన్లో ఉన్న వాటర్ అన్ని బయటికి వస్తాయి కాబట్టి ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. Hello, welcome to my channel. ఈరోజు మీకు మంచి నాటు విలేజ్ స్టైల్లో పక్కా పల్లెటూరు స్టైల్లో మా అమ్మ స్పెషల్ మటన్ మసాలా కర్రీ అయితే చూపించబోతున్నా. ఒక్కసారి మటన్ని చూడండి, అన్ని టేస్ట్ అదిరిపోతుంది. అలాగే మటన్ని చూడండి, అన్ని రకాలు వేయించుకోవాలా. అంటే మంచిగా బోన్లెస్ పీసెస్, బోన్ పీసెస్, ఇంకా మంచి ముక్కలు అట్లా. సో ఈ కర్రీ చేయడానికి మటన్ అయితే తీసుకుంది. అలాగే మటన్ మటన్ మసాలా కర్రీ పక్కా పల్లెటూరు స్టైల్లో చేసి చూపిస్తున్నాను. మటన్ చాలా ఫ్రెష్గా ఉంది కదా, ఇంకా కావాల్సిన పదార్థాలన్నీ తీసేసుకొని మటన్ కర్రీ ఎట్లా చేయాలో చూపిస్తాను, వచ్చేసేయండి. మటన్ కావాల్సిన మసాలాలన్నీ అయితే ఇవి అన్నమాట. తురుముకున్న కొబ్బరి, అలాగే మిరియాలు, గసగసాలు, ఇంకా కింద జీలకర్ర కూడా ఉంది. ఇదిగో ఒక నిమిషం, ఇదో జీలకర్ర కూడా ఉంది. గసగసాలు, జీలకర్ర, మిరియాలు, లవంగాలు, చెక్క, బిర్యానీ ఆకు, యాలకులు, స్టార్ పువ్వు, ఇవన్నీ అన్నమాట కావాల్సినవి. ఒకసారి చూసుకోండి. ఇదంతా అయితే మిక్సీ చేసి ఒక పేస్ట్ లాగా పట్టుకుంటాము. అలాగే కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, టమాటా, పచ్చిమిరపకాయలు, ఆనియన్స్, ఇంకా మంచిగా నీట్గా కడుక్కొని మనకు కావాల్సిన పీసెస్లో కట్ చేసుకున్న మటను. ఇది మటన్ కర్రీ అయిన తర్వాత పులావు మటన్ కర్రీలో తినడానికి మంచి సలాడ్ అన్నమాట. సో ఇవే అన్నమాట కావాల్సిన పదార్థాలు. బాగా చెక్ చేసేసుకోండి. మళ్ళీ మసాలా చెప్పండి మసాలా చెప్పండి అనొద్దండి, ఎందుకంటే మా ఏరియాలో పవర్ కట్స్ ఎక్కువైనాయి అనమాట. అందుకని మీకు ఇట్లా ఒక ప్లేట్లో వేసుకొని అయితే చూపిస్తున్నాను. ఇవే మసాలాలన్నీను నీట్గా ఇక్కడ పాస్ చేసుకొని లేదా వీడియో స్లో చేసుకొని చూసుకోండి. ఇప్పుడైతే ఇదంతా పేస్ట్ చేసేసుకుందాము. పేస్ట్ చేసుకున్న తర్వాత ఇంకా డైరెక్ట్ మన పక్క పల్లెటూరులో పల్లెటూరి స్టైల్లో మటన్ మసాలా కర్రీని చూపించేస్తాం. హాయ్ హాయ్ చెప్పు.
హాయ్.
పక్కా పల్లెటూరి మటన్ కర్రీలోకి స్టవ్ అంటించుకొని ఆ తర్వాత కుక్కర్ పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకున్నాం అనమాట. నిలువుగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసుకున్నాము. కుక్కర్లో చేస్తున్నాము ఎందుకంటే మటన్ అనేది బాగా ఉడుకుతుందని. అలాగే పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాం.
బాగా అయితే కలుపుకుందాం. అలాగే ఫ్రెష్ కరివేపాకు అయితే కొంచెం వేసుకొని బాగా కలుపుకోవాలా. కరివేపాకు ఏ కూరలో అయినా మంచి రుచినిస్తుంది, ఇంకా మటన్లో ఇంకా ఇంకా బాగా ఇస్తుంది అనమాట. కుక్కర్లో చేసుకుంటున్నాం మటన్ కర్రీని, బాగా ఉడుకుతుంది, ఫాస్ట్గా ఉడుకుతుంది అని. మామూలు గిన్నెల్లో కూడా చేస్తారు కానీ లేట్ ప్రాసెస్. అది కాక ఈరోజు ఇంకా చాలా మెనూలు ఉన్నాయన్నమాట. అంటే మటన్ కర్రీ, మా పులావు, బాయిల్డ్ ఎగ్స్, సలాడ్, గోంగూర, పెరుగు పచ్చడి. సో ఇప్పుడు ఫ్రెష్గా మనం కడుక్కున్న మటన్ ముక్కలు అయితే వేసేసుకుందాం. చూసారా మటన్ ఎంత ఫ్రెష్గా ఉందో. ఎప్పుడైనా ఫ్రెష్ మటన్ తెచ్చుకుంటే మటన్ కర్రీ కూడా చాలా రుచిగా ఉంటుంది. చూడండి మటన్ ఎంత బాగుందో, పర్ఫెక్ట్గా ఉంది. ఇట్లుండాల మటన్, అప్పుడే మటన్ కర్రీ చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడైతే మొత్తం కలిపేసుకుందాం. చూసారా మటన్ పర్ఫెక్ట్గా ఉందన్నమాట. ఇలా ఉంటే టేస్టీగా వస్తుంది మటన్ కూర. ఊర్లల్లో ఫ్రెష్గా కోసి అమ్ముతారు, అట్ల చోట తెచ్చుకోండి, అన్ని రకాల పీసులు వేస్తారు వాళ్ళు. అలాగే మనం ఇప్పుడు మసాలా కూడా ఎట్లా వేస్తున్నామంటే పక్క పల్లెటూరు వాళ్ళు చేసుకుంటారు చూడండి పాత రోజుల్లో, అట్లాంటి రసం అన్నమాట. చాలా మంది ఈ మధ్య కొత్త కొత్త మసాలాలు కొత్త కొత్త రకాలు చూపిస్తున్నారు. అట్లా కాదు, మనము పక్క పల్లెటూరు స్టైల్లో చూపిస్తాం అనమాట మటన్. సో కాబట్టి ఇది ఉప్పు తగినంత ఉప్పు అయితే వేసుకోవాలా. మేమైతే రాళ్ళు ఉప్పు వేసుకున్నాము, మీరు కావాలంటే మీకు నూనె ఉప్పు వేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు మటన్లో ఉన్న వాటర్ అన్ని బయటికి వస్తాయి కాబట్టి ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాల. మటన్ అయితే బాగా ఉడికింది కదా, ఇప్పుడు మసాలా వేస్తాను అనమాట. ఒకసారి చూపి మమ్మీ మసాలాని.
అప్పుడన్నీ ఆడిపోతుంది.
అప్పుడు మిక్సీ పట్టుకున్న మసాలా, పసుపు విత్ కారము, ధనియాల పొడి కూడా వేసేస్తుంది. మొత్తం మసాలాలన్నీ ఇప్పుడే వేసేస్తున్నాం అనమాట. పసుపు, కారం పొడి, ధనియాల పొడి కూడా దీంట్లోకే కలిపేసినావు కదా మమ్మీ.
ఇంకేంది లేదు, అన్నీ వేసేసి.
ఎస్, పసుపు, కారం పొడి, ధనియాల పొడి, అప్పుడు చూపించిన మసాలా మొత్తం అయితే కలిపేసుకోవాలన్నమాట మటన్లోకి.
పల్లెటూరు వాళ్ళు ఇలాగే చేస్తారు, 10 రకాల మసాలా వేయరు, అంతా ఒకటే మసాలా అన్నమాట. చూస్తున్నారు కదా ఎంత బాగుందో టెంప్టింగ్గా మటన్ కూర, పల్లెటూరి పక్కా మటన్ కూర, పాత కాలంలోది ఇది అన్నమాట. చాలా రుచిగా ఉంటది టేస్ట్ అయితే. ఇప్పుడు మనం మసాలా వేసుకున్నాం కదా, ఆ ముక్కలకి పట్టే వరకు వెయిట్ చేద్దాం. ఆ తర్వాత కొన్ని వాటర్ వేసుకొని మూత మూసేద్దాము. ఒకసారి చెప్తాను, నేను ఫస్ట్లో చూపించినాను కదా ఆ మసాలా, అలాగే కారం పొడి, ధనియాల పొడి అన్నీ కలిపి వేసేసినాం అనమాట. సో ఇప్పుడైతే దీన్ని కొంచెం ఇట్లనే మగ్గనిద్దాము, ఆ తర్వాత వాటర్ పోసుకుందాం. ఇదిగో చూడండి, మన మటన్ కర్రీని అయితే బాగా ఇట్లా ఒకసారి కలిపేసుకోవాలా. ఆ మసాలాలోనే చాలాసేపు మగ్గించాల. మేమైతే ఒక 5 నిమిషాలు మగ్గించినాం అనమాట. ఇప్పుడు తగినన్ని వాటర్ అయితే పోసుకుందాం. మీకు గ్రేవీ ఎంత కావాలో అన్ని వాటర్ పోసుకోండి. గ్రేవీ ప్లస్ మటన్ కూడా ఉడకాలి కదా, సో కాబట్టి పోసుకోండి. ఇప్పుడు ఉప్పు కారాలు అన్నీ చెక్ చేసుకోండి. ఏమన్నా ఉప్పు కారాలు తక్కువ ఉంటే వేసేసుకోండి, ఎందుకంటే పల్లెటూరు వాళ్ళు ఇట్లానే అన్ని అందాజుగా చేస్తారు. సో పక్క పల్లెటూరు స్టైల్లో మేము చేస్తున్నాం అనమాట మటన్ కూర, పాత కాలంలో చేసేవాళ్ళు. ఇప్పుడే మమ్మీ రుచి చూసింది, అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయంట. ఒక్కసారి చూడండి మటన్ ముక్కలు, ఆహా ఓహో సూపర్గా ఉన్నాయి కదా. ఉడికితే ఇంకెంత బాగుంటాయో. సో మటన్ ఉడకడానికి కనీసం అంటే ఒక 6-7 విజిల్స్ అన్నా కావాలా. సో ఇంక ఇప్పుడు మూత పెట్టేసి మనము, ఇదిగో ఒక్క నిమిషం చూడండి, మనం ఇప్పుడు మూత పెట్టేసి ఒక 6 విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేసి ఆ తర్వాత చూపిస్తాను మీకు అద్దిరిపోయే మటన్ కూర, అది కూడా పక్కా పల్లెటూరి స్టైల్లో. ఇప్పుడు అందరూ ఎక్కువ సిటీ స్టైల్స్, కొత్త కొత్త ఫ్యాషన్స్ అట్లా చూపిస్తున్నారు కదా, అలా కాదనమాట. మనము పక్కా పల్లెటూరు స్టైల్లో చూపిస్తాం, ఓకేనా? సో ఇంక ఇప్పుడైతే దీన్ని మూత పెట్టేసుకుందాము. ఒక 6 విజిల్స్ తర్వాత మీకు మళ్ళీ చూపిస్తా, ఓకేనా? ఇదిగో చూసారా మన మటన్ కర్రీ అయితే ఎలా బాగా ఉడికిందో. ఇది జస్ట్ కుక్కర్లో చేస్తున్నాం అనే పేరే గాని పక్క యాటకూర అనమాట. పల్లెటూరులో విలేజ్ వాళ్ళు చేస్తారు చూడండి, అమ్మమ్మలు నానమ్మలు పాత కాలంలో, అదే మసాలా అనమాట. చూసారా, ఒక 5 విజిల్స్ పెట్టుకున్నాము. 5 విజిల్స్ పెట్టుకొని మంచిగా తీసేసి ఆ తర్వాత ఉప్పు కారాలు చూసుకొని ఆ గ్రేవీ చూడండి ఎంత రుచిగా ఉందో. ఒకసారి ముక్కలు చూపి మమ్మీ మా ఆడియన్స్కి. ఆహాహాహాహా, బా మంచి మటన్ తీసుకొచ్చి మసాలాలన్నీ మనమే ఇంట్లో మిక్సీ పట్టి ఆ తర్వాత కుక్కర్లో వేసి ఆ మటన్లో బాగా మగ్గిచ్చి ఆ తర్వాత ఉడికిచ్చిన తర్వాత తింటే ఉంటుంది, అద్దిరిపోతుంది. ఒకసారి సూపర్ ఉంది కదా. ఎస్, ఇది ఇంకొక ఒక 5 నిమిషాలు, 5 నిమిషాల, ఒక 5 నిమిషాలు అయితే ఉడకాలన్నమాట. ఒక 5 నిమిషాలు ఉడికిద్దాము. అలాగే పక్కన వేడి వేడి పులావ్ కూడా చేస్తానన్నమాట మమ్మీ. ఎవరికైనా పులావ్ వీడియో కావాలంటే ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్లో చేసి పెట్టినాము, ఒకసారి చూడండి, మీకు కూడా నచ్చుతుంది అనమాట. ఈజీగా అంటే సింపుల్గా అయిపోయే పులావ్, ఓకేనా? ట్రై చేయండి. అండ్ ఇక్కడ మటన్ కర్రీ అనమాట. సో బాగా ఉడుకుతుంది కదా, ఒక 5 నిమిషాలు ఉడకనిద్దాము. ఈ కూర ఉడికే కన్నా ముందే మనం ఇట్లా టేస్ట్ ముక్కలు టేస్ట్ చేస్తాం అనమాట. మీకు కూడా అలవాటు ఉందా టేస్ట్ ముక్కలు టేస్ట్ చేసేది? ఇంకా కూర ఉడికేటప్పుడే అట్లా మధ్యలో తీసుకొని తింటే బాగుంటది. చిన్నప్పటి నుంచి మా నాన్న అట్లా నేర్పించినాడు. మీకు ఎవరికన్నా ఇది అలవాటు ఉంటే, రిలేటబుల్ ఉంటే కామెంట్ చేసేయండి. మన మటన్ అయితే ఉడికింది కదా, ఇప్పుడు లాస్ట్లో ఫైనల్గా రోస్ట్ చేసుకున్న అంటే లైట్గా వేయించుకున్న చెక్క ఇంకా లవంగాలు, ఇది ఒక టైప్ ఆఫ్ గరం మసాలా అనమాట. దినుసులన్నీ లైట్గా వేయించుకొని ఆ తర్వాత ఈ మసాలా వేస్తారనమాట, చాలా బాగుంటది. అలాగే కొంచెం అంతా మసాలా పొడి కూడా వేసుకోవాలా. ఇది ఇంట్లో పట్టించిన మసాలా పొడి, బయట తీసుకొచ్చినది కాదు. ఇంకా మొత్తం కలిపేసుకుంటే టేస్టీ టేస్టీ పక్కా పల్లెటూరు స్టైల్లో మటన్ యాటకూర అయితే రెడీ అయిపోతుంది. చూడండి ఎంత థిక్గా, ఎంత అసలు అబ్బబ్బబ్బబ్బా అదిరిపోయేలాగా వచ్చిందనమాట గ్రేవీ. సో ఇంకొక 3 నిమిషాలు ఉండి ఆఫ్ చేస్తే మన ఎమ్మి ఎమ్మి మటన్ కూర అయితే రెడీ అయిపోతుంది. సో ఫైనల్లీ మన మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసినారు కదా, సింపుల్గా చేసేసుకున్నాము. ఇంకా గ్రేవీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా దించేసుకొని మీకు నచ్చితే పలావ్ అంటే పలావు, లేదంటే ముద్ద అంటే ముద్ద, రాగి ముద్దలో కూడా చాలా బాగుంటది. చూసేసినారు కదా, ఇంత ఈజీగా మటన్ కర్రీ అన్నమాట. నాకు తెలిసి ఎవ్వరు చూపించిండరు యూట్యూబ్లో, నేనే చూపించిన ఫస్ట్ టైము. చూసేసినారు కదా, ఇంకా మంచిగా సర్వింగ్ చేసేసుకొని తినేయడమే అనమాట. ఒక 5 విజిల్స్ పెట్టుకొని ఆ తర్వాత పక్కన ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. కాకపోతే మటన్ అనేది ఒక్కొక్క చోట ఒక్కొక్కలాగా ఉడుకుతుంది అనమాట. అంటే ముదిరిపోయిన మటను, లేత మటను, ఇట్లా చాలా డిఫరెన్స్లు ఉంటాయి కదా. కాబట్టి మీరు ఎన్ని విజిల్స్ పెట్టుకోగలరో అన్ని విజిల్స్ పెట్టుకోండి, మీకు మెత్తగా అనిపించే వరకు, సరేనా? ఇంకా మన గ్రేవీ, మసాలా అలాగే మటన్ కూడా రెడీ అయిపోయింది అనమాట, పక్క పల్లెటూరు స్టైల్లో. మీరు కూడా పక్క ట్రై చేసి ఎట్లొచ్చిందో కామెంట్ చేసేయండి, ఓకేనా? అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోద్దు. ఓకే, మరి ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much, thanks for watching, bye bye.